scholarship ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. sbi Asha scholarship S B I నుండి ఆరు నుండి పన్నెండో తరగతి విద్యార్థులకు పదివేల రూపాయలు స్కాలర్‌షిప్, ఈరోజే దరఖాస్తు చేసుకోండి. ప్రముఖ ప్రభుత్వ రంగ bank స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా S B I ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు రెండు వేల ఇరవై మూడు విద్యా సంవత్సరానికి sbi ఆశా స్కాలర్‌షిప్ ప్రోగ్రాం ద్వారా విద్యను అభ్యసించడానికి సహాయం అందిస్తోంది. SBI ఫౌండేషన్ యొక్క ఇంటిగ్రేటెడ్ లెర్నింగ్ మిషన్ I L M కింద ఈ కార్యక్రమం దాని విద్య నిలువుగా భారతదేశం అంతటా ఆరు నుండి పన్నెండు తరగతులలో చేరిన తక్కువ ఆదాయ కుటుంబాల నుండి ప్రతిభావంతులైన విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. స్కాలర్‌షిప్ రూ ద్రవ్య ప్రయోజనాలను అందిస్తుంది. అర్హత ప్రమాణాలను నెరవేర్చిన ఎంపిక చేసిన అభ్యర్థులకు పదివేలు. అర్హత సాధించడానికి విద్యార్థులు తమ విద్యా విషయాలలో కనీసం డెబ్బై ఐదు శాతం మార్కులు సాధించి ఉండాలి. ముఖ్యంగా ఈ అవకాశం భారతదేశంలోని అన్ని రాష్ట్రాల విద్యార్థులకు తెరిచి ఉంది. దరఖాస్తుదారు కుటుంబ ఆదాయం రూ. రూ. మించకూడదు. మూడు లక్షలు. సహాయం నిజంగా అవసరమైన వారికి చేరుతుందని నిర్ధారిస్తుంది. sbi ఆశా స్కాలర్‌షిప్ కోసం దరఖాస్తు చేయడానికి ఆసక్తిగల విద్యార్థులు వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో చూడండి. అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు. దరఖాస్తు ప్రక్రియ అందుబాటులో ఉంటుంది మరియు సూటిగా ఉంటుంది. విద్యార్థులు వారి విద్యా ప్రయాణాన్ని గణనీయంగా ప్రభావితం చేసే ఆర్థిక సహాయాన్ని పొందే అవకాశాన్ని కల్పిస్తుంది. దేశవ్యాప్తంగా విద్యార్థులకు విద్యావకాశాలను పెంపొందించాలనే కేంద్ర ప్రభుత్వ నిబద్ధతకు అనుగుణంగా ఈ కార్యక్రమం ఉంది. ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులను లక్ష్యంగా చేసుకోవడం ద్వారా సమ్మిళిత మరియు అందుబాటులో ఉన్న విద్యా వ్యవస్థను పెంపొందించే పెద్ద లక్ష్యానికి SBI సహకరిస్తోంది. sbi ఆశా స్కాలర్‌షిప్ సామాజిక బాధ్యత పట్ల బ్యాంక్ అంకిత భావానికి నిదర్శనం మరియు అర్హులైన విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు కోసం మార్గాలను సృష్టిస్తుంది. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు కింద డిస్క్రిప్షన్లో చూడండి.